माता की जय। भारत माता की जय। నరేంద్ర మోదీ గారి నాయకత్వం. నరేంద్ర మోదీ గారి నాయకత్వం. బండి సంజయ్ గారి నాయకత్వం. బండి సంజయ్ గారి నాయకత్వం. भारत माता की जय। भारतीय जनता पार्टी जिंदाबाद। भारतीय जनता पार्टी जिंदाबाद।
బీజేపీ బీజేపీ వాడెవ్వడు, వీడెవ్వడు,
జిందాబాద్। జిందాబాద్। బీజేపీకి అడ్డెవ్వడు.
వాడెవ్వడు, వీడెవ్వడు,
బీజేపీకి అడ్డెవ్వడు.
బండి సంజయ్ నాయకత్వం.
వర్ధిల్లాలి.
బండి సంజయ్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
బీజేపీ
జిందాబాద్.
माता की जय। बीजेपी బీజేపీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
जिंदाबाद। जिंदाबाद। వర్ధిల్లాలి.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
జేపీ నడ్డా గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
అమిత్ షా గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
కిషన్ రెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
బండి సంజయ్ నాయకత్వం.
వర్ధిల్లాలి.
भारत माता की जय। జై జై మాతా. జై జై మాతా. జై జై మాతా.
భారత్ మాతా.
బండి సంజయ్ నాయకత్వం.
వర్ధిల్లాలి.
బండి సంజయ్ నాయకత్వం.
వర్ధిల్లాలి.
జై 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 మాతా.
భారత్, భారత్, భారత్ మాతా.
కదిలిందిర కాషాయం.
ఖబర్దార్, ఖబర్దార్.
కదిలిందిర కాషాయం.
ఖబర్దార్, ఖబర్దార్.
మాతరం, మాతరం.
వందే మాతరం.
మాతరం, మాతరం.
వందే మాతరం.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
కిషన్ రెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
బండి సంజయ్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
జై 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 మాతా.
భారత్, భారత్, భారత్ మాతా.
देश की रक्षा कौन करेगा, कौन करेगा?
कौन करेगा, कौन करेगा?
देश की रक्षा कौन करेगा, कौन?
సందర్భంలో వారికి సిరిసిల్ల పట్టణ శాఖ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, రానున్న స్థానిక ఎన్నికల్లో Bharatiya Janata Party ZPTC, MPTC, sarpanch, corporation, municipal corporation ఎన్నికల్లో కూడా ఇదే విధంగా భారీ మెజారిటీతో విజయం సాధిస్తుందని చెప్పేసి ఇది ఒక ఎమ్మెల్సీ ఎన్నికల సంకేతము. కావున రానున్న ఎన్నికల్లో తెలంగాణ ప్రజానీకానికి భారతీయ జనతా పార్టీ తరఫున ఒక విన్నపం, రానున్న ఎన్నికల్లో స్థానిక ఎన్నికల్లో భారీ మెజార్టీతో గెలిపించి తెలంగాణలో కాషాయం జెండా ఎగరవేయాలని చెప్పేసి తెలంగాణ ప్రజలకు భారతీయ జనతా పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తూ, నరేంద్ర మోదీ నాయకత్వంలో దేశమంతటా భారతీయ జనతా పార్టీ డమరుకం మోగుతా ఉన్నది. భారతదేశం అంతటా కాషాయం జెండాతో రెపరెపలాడుతుంది. తెలంగాణలో కూడా భవిష్యత్తులో భారతీయ జనతా పార్టీ జెండా ఎగరవేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి జై.
ఎమ్మెల్సీలను గెలిపించినటువంటి ఉపాధ్యాయులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ని మరి అంజిరెడ్డి గారిని 5,000కు పైగా మెజార్టీతో గెలిపించినటువంటి గ్రాడ్యుయేట్ అందరికీ కూడా పాదాభివందనం తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు దేశం కోసం, ధర్మం కోసం భారతీయ జనతా పార్టీ మరి ఏ రకంగా అయితే ప్రజల కోసం కొట్లాడుతుందో ఈరోజు దేశవ్యాప్తంగా ప్రజలు చూస్తూ ఉన్నారు. ఏదైతే కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలు ఇచ్చి విఫలమైందో ఈరోజు ప్రజలందరికీ స్పష్టంగా అర్థమైపోయింది. రానున్న రోజులలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రాబోతా ఉంది. రానున్న ఎన్నికల్లో, స్థానిక ఎన్నికల్లో కూడా ఇక్కడ సిరిసిల్లలో మున్సిపల్లో కాషాయ జెండా ఎగురవేయబోతా ఉన్నాం. ఏదో ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీ ఆత్మవిశ్వాసంతో చూస్తూ ఉన్నారు. ఏదో ఎక్కడ చూసుకున్నా కూడా దేశంలో ఎక్కడ ఎన్నికలు జరిగినా కూడా ఏదో బీజేపీకి పట్టం కట్టడం జరుగుతూ ఉంది. దయచేసి ప్రజలందరికీ కూడా మేము తెలియజేస్తా ఉన్నాం, మీ అందరి సమస్యల కోసం భారతీయ జనతా పార్టీ ఎల్లవేళలా కృషి చేస్తుంది. కార్యకర్తలు ఎల్లవేళలా మీకు అండగా ఉండి ఈ ప్రజాసేవలో భారతీయ జనతా పార్టీ తరఫున మీ అందరి కోసం కొట్లాడుతారని సందర్భంగా తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
ముఖ్యంగా ఈ నిజామాబాద్, మెదక్, కరీంనగర్, ఆదిలాబాద్ 4 ఎంపీ స్థానాలు దాదాపు అన్ని కలిపి 40 పైన మరి ఉన్నటువంటి ఈ మన నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో, శాసనసభ నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రభావితం చేయబడ్డాయి. తద్వారా ఇక్కడ ఉన్నటువంటి గ్రాడ్యుయేట్ ఎవరైతే పట్టభద్రులు, ఎవరైతే చదువుకున్నటువంటి వ్యక్తులు మనం ఎవరైతే అంటామో, అదే రకంగా టీచర్లు కూడా వారి యొక్క విజ్ఞతను ప్రదర్శించి మరి బ్రహ్మాండమైనటువంటి మెజార్టీతో మరి మనకు తెలుసు రంజాన్ స్టార్ట్ అయినప్పటి నుంచి దాదాపు 3 రోజులుగా ఉత్కంఠభరితంగా ఈ యొక్క కౌంటింగ్ మొదలై చివరిగా మరి నిన్నటి రోజు మన అభ్యర్థి 5,000 పైచిలుకు ఓట్లతోని గెలవడం అనేది చాలా గర్వించదగ్గ విషయం.
మరి ఈ రకంగా రాబోయే ఇప్పుడు ఒక సంకేతం ఏంటంటే రాబోయే రోజులలో కూడా స్థానిక సంస్థలు మున్సిపల్ కావచ్చు, లేకపోతే గ్రామ పంచాయతీ ఎలక్షన్ కావచ్చు, ఎంపీటీసీ, బీసీ ఏవి తీసుకున్నా కూడా మరి మన భారతీయ జనతా పార్టీకి మంచి రోజులు ఉన్నాయి. అదే రకంగా ప్రజలు ఆదరించే స్థితిలో ఉన్న విషయాన్ని అందరూ గమనించాల్సిన విషయం ఇక్కడ ఉంది. ఏమైనా మంచి ఒక పట్టభద్రుల నియోజకవర్గం నుంచి గెలిచినటువంటి ఒక ఇద్దరు, అంటే అటు టీచర్ కావచ్చు, ఇటు పట్టభద్రులు కావచ్చు, వీళ్ళిద్దరు కూడా మా పట్టణ శాఖ తరఫున ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి మేమంతా కూడా రాబోయే రోజుల్లో ఇంకా భారతీయ జనతా పార్టీ ఏదైతే ఎలక్షన్లు మరి రాబోయే ఉన్నాయో అందులో కూడా మా యొక్క కార్యకర్త సోదరులు మనందరికీ తెలుసు, మొన్న ఈ ఎలక్షన్ల సందర్భంలో ఉదయం 7 నుంచి సాయంత్రం 5 దాకా కూడా ప్రతి ఒక్క కార్యకర్త అక్కడే ఉండి మరి ప్రచారం చేసి మరి అభ్యర్థులను గెలిపించేటువంటి విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవడం జరిగింది. వీళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి బండి సంజయ్ అన్న గారు, అలాగే కిషన్ రెడ్డి గారు, వీళ్ళందరూ పెద్ద నాయకులు ఎవరైతే ఉన్నారో వారి ఆధ్వర్యంలో వారి ఆశయాలను మేము వాళ్ళకు అనుగుణంగా కూడా పనిచేసి మరి ముందడుగు వేయడం జరిగింది. ముఖ్యంగా మరి మళ్ళీ ఒకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి మా అన్నపూర్ణమ్మ గారు ఈ రాజన్న సిరిసిల్ల జిల్లా మన మహిళా అధ్యక్షురాలుగా ఆమె నియమించడం జరిగింది. ఆమెకు కూడా మా ఈ సిరిసిల్ల పట్టణ కరీంనగర్ జిల్లా తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ.
జై జై మాతా, భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం. జై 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 మాతా, భారత్ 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 మాతా. జై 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 మాతా, భారత్ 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 మాతా. కదిలిందిర కాషాయం, కదిలిందిర కాషాయం.
బోలో.